రావణుడు మరణించిన తరువాత దహన సంస్కరణలు ఎలా చేశారో మీకు తెలుసా? విభీషణుడు తన అన్న రావణుడికి దహన సంస్కారాలు చేయడానికి ఏర్పాటు చేశాడు. రావణుడు ఇంటి నుంచి అగ్నిహోత్రములు తెప్పించాడు. కాల్చడానికి కట్టెలను తెప్పించాడు. చందనము మొదలగు సుగంధ ద్రవ్యములను తెప్పించాడు. మణి మాణిక్యాలను తెప్పించాడు. తరువాత శాస్త్రం ప్రకారం రావణుడి శరీరాన్ని పల్లకిలోకి ఎక్కించారు. భేరి మృదంగాలను వాయించారు. పూలు చెల్లి మంది మాగదులు ఆయన స్తోత్రము చేస్తున్నారు. విభీషణుడు కాగడా పట్టుకుని ముందు నడవగా రావణుడి పల్లకి వెనక బయలుదేరింది. అందరూ శ్మశానం చేరుకున్నారు. అంతఃపుర స్త్రీలు వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. రావణుడిని కడసారి చూపు చూసుకున్నారు. పవిత్రమైన ప్రదేశంలో చితిని పేర్చారు. దాని మీద మెత్తటి వస్త్రములు పరిచారు. వాటిని సుగంధ ద్రవ్యములతో తడిపారు. రావణుడి మృతదేహాన్ని ఆ చితి మీద ఉంచారు. అగ్నిని ఆగ్నేయ దిక్కులో ఏర్పరిచిన వేదిక మీద ఉంచారు. పెరుగు నెయ్యి కలిపి ఆయన భుజాలను రుద్దారు. ఒక శకటనము పాదము దగ్గర ఉంచారు. విభీషణుడు మరియు బంధుగణము మొదలగు వారు రావణాసురుడి చితి చుట్టూ ప్రదర్శన చేశారు. రావణుడు చితి దగ్గర ఒక పశువును బలి ఇచ్చారు. రావణుడి మీద పుష్పములను, సుగంధ ద్రవ్యములను, అక్షంతలు మొదలగునవి ఉంచారు. విభీషణుడు శాస్త్రోత్తరంగా రావణుడి చితికి నిప్పంటించాడు. తరువాత స్నానం చేసి తడి బట్టలతో దర్భ నువ్వులను నీళ్లలో సమర్పించి జలతర్పణము విడిచాడు. కడసారి తన అన్న రావణుడికి తల వంచి నమస్కారము చేశాడు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.